హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే, నేను అంతకుముందు చెప్పాను కదండి, నేను స్వీట్ పొటాటో వేసానని చెప్పేసి లాస్ట్ వీడియోస్లలో. అయితే ఇవి ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాము. దాదాపు నేను ఇవి పెట్టేసి అయితే 1 ఇయర్ అవుతుంది. నాకు తెలియక అలాగే ఉంచేసానండి. దీనివల్ల ఏంటంటే కొన్ని చాలా వరకు కుళ్ళిపోయినాయి లోపల లోపలే. ఈ చిలకడ దుంపలు అనేవి ఏంటంటే మనకి 120 డేస్లో తయారైపోతాయి ఏంటండి. మొక్క పెట్టిన రోజు నుండి 120 డేస్లో అంటే 4 మంత్స్లో దుంప అనేది తయారవుతుందంట. ఇవి పెట్టే సీజన్ ఏమంటే జూన్ టు జూలై, అలాగే అక్టోబర్ టు నవంబర్, ఇంకా వచ్చేసి ఫిబ్రవరి, మార్చ్ ఈ మంత్లలో పెడితే మనకి చాలా బాగా దుంపలు అనేవి తయారవుతాయి అంట. దాదాపు నాకు ఈ దుంపల్ని రావడానికి దాదాపు నాకు 1 ఇయర్ పట్టింది. నాకు తెలియలేదు అంటే ఎలా అవుతాయి, ఏ టైంకి అవుతాయి అని చెప్పేసి. సో
మొత్తానికి మా గార్డెన్లో అయిన దుంపలు ఇవి మావి కొన్ని రిలేటివ్స్కి ఇచ్చి.